Welcome to NCN news. నేను సంధ్య. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. రాజమహేంద్రవరంలో All India Senior Ranking Badminton Tournament, MLA Adireddy Srinivas. Badminton Association of India, Andhra Pradesh Association సంయుక్త ఆధ్వర్యంలో Yonex Sunrise All India Senior Ranking Badminton Tournament 2025ను September 21 నుండి 28 వరకు రాజమండ్రిలోని సిటీ బ్యాడ్మింటన్ కోర్టులు బొప్పన స్పోర్ట్స్ క్లబ్లో నిర్వహించనున్నట్లు ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ తెలిపారు. రాజమహేంద్రవరం సిటీ బ్యాడ్మింటన్ కోర్టులో ఏర్పాటు చేసినటువంటి మీడియా సమావేశంలో ఎమ్మెల్యే శ్రీనివాస్ మాట్లాడారు. భారతదేశంలో అతిపెద్ద సీనియర్ ర్యాంకింగ్ టోర్నమెంట్ను రాజమండ్రిలో నిర్వహించడం ఇదే మొదటిసారి అని, అది కూడా మన రాజమండ్రిలో రెండు వేదికల్లో నిర్వహించడం గర్వించే విషయమని అన్నారు. ఇది భారతదేశంలో అతిపెద్ద ర్యాంకింగ్ టోర్నమెంట్. ఈ టోర్నమెంట్లో దేశవ్యాప్తంగా దాదాపు 1500 మంది ఆటగాళ్లు పాల్గొనున్నారని తెలిపారు. ఈ పోటీలకు ముఖ్య అతిథులుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర క్రీడాశాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి, పురంధేశ్వరి, మంత్రి కందుల దుర్గేష్, ఇతర ఎమ్మెల్యేలు, జిల్లా కలెక్టర్లు తదితరులు పాల్గొనున్నారని, క్రీడాకారులు, క్రీడా అభిమానులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని దీన్ని విజయవంతం చేయాలని ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు కోరారు. ఈ సమావేశంలో Association Vice President Madduri Shankar, కోశాధికారి బెజవాడ వెంకట్, APBA ఉపాధ్యక్షులు చిట్టూరి రాంబాబు, ఈసీ సభ్యులు ఇన్నమూరి దీపు, ఆకుల రాంబాబు, కర్రి నాగేశ్వరరావు, బొప్పన స్పోర్ట్స్ కాంప్లెక్స్ ప్రతినిధి బొప్పన కృష్ణ చైతన్య తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. ముందుగా మేజర్ ధ్యాన్ చంద్ గారి యొక్క జయంతి సందర్భంగా వారి యొక్క సేవల్ని స్మరిస్తూ అందరికీ జాతీయ క్రీడా దినోత్సవం శుభాకాంక్షలు తెలియచేస్తూ, దాదాపు సంవత్సరం కిందట ఇదే ప్రాంగణంలోని ప్రెస్ మీట్ పెట్టాం. ఆ రోజు వర్షం ఎడతెడుపు లేకుండా పడ్డది. ఈ రోజు కూడా ఉంటదేమో అని అనుకున్నాను, కానీ తెరిపించింది. కరెక్ట్గా సంవత్సరం కిందట ఇదే ప్లేస్లో పెట్టున్నాం. ఈ సమావేశం ఒక ముఖ్య ఉద్దేశం Badminton Association of India, Andhra Pradesh Badminton Association, Yonex Sunrise All India Senior Ranking Badminton Tournament 2025ని September 21 నుంచి 28 వరకు మన రాజమహేంద్రవరంలో బ్యాడ్మింటన్ కోర్ట్స్ మరియు బొప్పన స్పోర్ట్స్ క్లబ్ లో నిర్వహిస్తున్నామని మీ అందరికీ తెలియచేస్తున్నాను. చాలా గర్వపడతా ఉన్నాను ఈ కార్యక్రమం గురించి మీకు తెలియజేస్తూ.
భారతదేశంలోనే ఇది అతిపెద్ద సీనియర్ ర్యాంకింగ్ టోర్నమెంట్. భారతదేశంలోనే అతిపెద్ద సీనియర్ ర్యాంకింగ్ టోర్నమెంట్ ఇది నిర్వహించడం ఒకటి, రాజమహేంద్రవరంలో మొట్టమొదటిసారిగా నిర్వహించడం అన్నది మా అందరికీ కూడా చాలా గర్వకారణం కింద భావిస్తా ఉన్నాం. ఎందుకంటే ఇంత పెద్ద అతిపెద్ద ర్యాంకింగ్ టోర్నమెంట్ రాజమహేంద్రవరంలో మునుపెప్పుడు కూడా ఆర్గనైజ్ చేయలేదు. సుమారు 1500 మంది వస్తారు దేశవ్యాప్తంగా. 1500 మంది ఆటగాళ్ళు అందరూ కూడా పాల్గొనడం జరుగుతుంది. భారతదేశంలో అగ్రగామి ఏదైతే ఉన్నారో ప్లేయర్స్ అందరూ కూడా ఈ టోర్నమెంట్ లో పాల్గొంటున్నారని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాం. గత ఏడాది రాజమహేంద్రవరంలో నేను మీకు ఇందాక చెప్పినట్లుగా ప్రెస్ మీట్ ఏంటంటే అప్పుడు మనం నిర్వహించుకుని చాలా వైభవంగా ఘనంగా కార్యక్రమాన్ని నిర్వహించి పూర్తి చేసుకున్నాం tournament. 78th South Zone Inter State Badminton Championship 2024 కూడా మనం రాజమహేంద్రవరంలో నిర్వహించుకోవడం జరిగింది. ఇంటర్ స్టేట్ టోర్నమెంట్ సుమారు 5-6 రాష్ట్రాల నుంచి ప్లేయర్స్ అందరూ కూడా రావడం, వాళ్ళందరికీ కూడా నగరం ఆతిథ్యం ఇవ్వడం, చాలా ప్రొఫెషనల్ గా టోర్నమెంట్ నిర్వహించడం, ఓపెనింగ్ సెరమనీ కానీ క్లోజింగ్ సెరమనీ కానీ చాలా స్పోర్టింగ్ స్పిరిట్ తోటి చాలా బాగా నిర్వహించడం జరిగింది. వచ్చిన ప్రతి ఒక్కరు కూడా కితాబిచ్చి వెళ్ళారు. రాజమహేంద్రవరం లాంటి నగరంలో నీ టోర్నమెంట్ ఇంటర్ స్టేట్ టోర్నమెంట్ పెడుతున్నారు, సమర్థవంతంగా నిర్వహించగలుగుతారా, క్వాలిటీ ఉన్న కోర్ట్స్ ఉంటాయని మేము ఒక అనుమానంతో వచ్చాం. కానీ చూస్తే మంచి ఇంటర్నేషనల్ స్టాండర్డ్ కోర్ట్స్ ఉన్నాయి, చాలా కాంపిటేటివ్ గా ఈ యొక్క గేమ్ ని నిర్వహించారని చెప్పి వాళ్ళని తీసుకొచ్చిన కోచెస్, ప్లేయర్స్ అందరు కూడా కితాబిచ్చి వెళ్ళడం జరిగింది. దాన్ని మీ అందరికీ కూడా మరలా గుర్తు చేస్తా ఉన్నా. అలాగే ఈ యొక్క టోర్నమెంట్స్ అన్ని పెడుతున్నప్పుడు మా అందరి తాలూకు ఆలోచన ఒకటే, రాజమహేంద్రవరం అన్నది ఒక రోల్ మోడల్ కింద ఉండాలి. ఒక బ్యాడ్మింటన్ టోర్నమెంట్ అంటే ఆంధ్రప్రదేశ్లో అందరి చూపు కూడా రాజమహేంద్ర వైపు ఉండాలన్నది మా అందరి తాలూకు ఆలోచన. ఆ ఆలోచనతోటే కార్యక్రమాన్ని నిర్వహిస్తా ఉన్నాం కూడా. దీనికి ముఖ్య అతిథుల కింద రాష్ట్ర క్రీడా శాఖ మాత్యులు రాంప్రసాద్ రెడ్డి గారు, శాప్ చైర్మన్ రవి నాయుడు గారు, ఎంపీ పురంధేశ్వరి గారు, మంత్రి ఏదైతే జిల్లా మంత్రి దుర్గేష్ గారు, అలాగే జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి రామానాయుడు గారు, జిల్లా కలెక్టర్ గారు, ఇతర అధికారులు అందరూ కూడా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథుల కింద రాబోతున్నారని కూడా మీ అందరికీ కూడా తెలియచేస్తూ, అలాగే శాసనసభ్యులను కూడా ఆహ్వానించడం కూడా జరుగుతుందని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాం.